హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రైతులకు గుడ్ న్యూస్ ఇకపై అకౌంట్లోకి ఎక్కువ డబ్బులు జమ కావచ్చు ఎలా అనుకుంటున్నారా అయితే ఈ విషయం తెలుసుకోవాల్సిందే అన్నదాతలకు ఆరు వేల రూపాయలు కాకుండా ఏకంగా పన్నెండు వేల రూపాయలు పొందే వెసులుబాటు అందుబాటులోకి వచ్చింది కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అందిస్తున్న సంగతి తెలిసిందే ఈ స్కీమ్ ప్రతి ఏటా అర్హత కలిగిన రైతులకు పన్నెండు వేల చొప్పున లభిస్తోంది ఈ డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లలోకి జమ అవుతున్నాయి ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ డబ్బులు రైతుల అకౌంట్లలో జమ అవుతాయి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు రైతుల బ్యాంకు అకౌంట్లలోకి జమ అవుతున్నాయి ఇప్పటికే పదిహేను విడతల డబ్బులు వచ్చాయి అంటే ఒక్కో రైతుకు మోదీ ప్రభుత్వం ఏకంగా ముప్పై వేలు అందించింది ఇక రానున్న కాలంలో పదహారవ విడత పీఎం కిసాన్ స్కీమ్ డబ్బులు కూడా అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో జమకానున్నాయి అయితే దేశంలోని కొంతమంది రైతులకు మాత్రం పన్నెండు వేలు పొందే అవకాశం ఉంది ఎలా అనుకుంటున్నారా ఈ విషయం తెలుసుకుందాం మధ్యప్రదేశ్ గవర్నమెంట్ రైతులకు ప్రత్యేకంగా మరో స్కీమ్ కూడా అందిస్తోంది దీని పేరే కళ్యాణ్ యోజన అక్కడి ప్రభుత్వం ఈ పథకం కింద ఇప్పటి వరకు నాలుగు వేలు అందిస్తోంది అంటే పీఎం కిసాన్ స్కీమ్కు అదనం అన్నమాట దీనివల్ల రైతుల బ్యాంక్ అకౌంట్లలోకి నేరుగా పదివేలు జమ అవుతూ ఉండేవి అయితే ఈ మధ్యకాలంలో అక్కడి ప్రభుత్వం నాలుగు వేల సాయాన్ని ఆరు వేలకు పెంచుతామని ప్రకటించింది దీనివల్ల రైతులు ఇప్పుడు పన్నెండు వేలు లభిస్తాయని చెప్పుకోవచ్చు దీనివల్ల చాలా మందికి ఓరట లభిస్తోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ స్కీమ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్